Breaking news, B R S నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను CP Sajjanar నోటీసులు జారీ చేశారు. తనపై చేసిన వ్యాఖ్యలకు వివరణ ఇవ్వాలంటూ ఆర్ఎస్ ప్రవీణ్ కు నోటీసులు ఇచ్చారు. సజ్జనార్ పై ఏడు కేసులు ఉన్నాయన్న వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలని నోటీసులు జారీ చేశారు. రెండు రోజుల్లోగా సమాధానం ఇవ్వాలని నోటీసులో పేర్కొన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కు సిపి నోటీసులు జారీ చేశారు. రెండు రోజుల్లో ఆ ఆరోపణలకు సంబంధించి వివరణ ఇవ్వాలంటూ కూడా ఈ నోటీసులు సర్వ్ చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. Kiran,
T R S working president K T R S I T విచారణ సందర్భంగా తెలంగాణ భవన్ లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, మాజీ ఐపీఎస్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత, ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ఇటు సిట్ చీఫ్ గా ఉన్న సజ్జనార్ ఆయనకి నోటీసులు సర్వ్ చేశారు. మధ్యాహ్నం మీడియాతో మాట్లాడుతూ ఇటు సజ్జనార్ మీద ఏడు క్రిమినల్ ఏడు క్రిమినల్ కేసులు ఉన్నాయంటూ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కొన్ని తీవ్ర ఆరోపణలు చేశారు. అందుకు సంబంధించి కూడా ఎలాంటి ఆధారాలు ఉన్నాయో అందుకు సంబంధించిన ఎఫ్ఐఆర్లు, అదేవిధంగా ఛార్జ్ షీటు, కోర్టు ఆదేశాలు వంటి ఆధారాలను సమర్పించాలంటూ కూడా ఆ నోటీసులో పేర్కొని రెండు రోజుల్లో అందుకు సంబంధించిన పూర్తి వివరాలను కూడా అందజేయాలంటూ కూడా నోటీసులో పేర్కొనడం జరిగింది. పరువు నష్టం కేసు, క్రిమినల్ ఇంటిమినేషన్ కేసు సంబంధించి అమలు చేసే అవకాశం కనిపిస్తుంది. చట్ట ప్రకారం పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటామంటూ కూడా CP Sajjanar వెల్లడించిన ఆ నోట్లో కూడా ఉంది. వాస్తవానికి ఒక సిట్ చీఫ్, అదేవిధంగా సీనియర్ ఐపీఎస్ అధికారి, డీజీ స్థాయికి సంబంధించిన అధికారికి సంబంధించి కూడా ఆ ఏడు క్రిమినల్ కేసులు ఉన్నాయంటూ కూడా నిరాధారణ ఆరోపణలు చేశారంటూ కూడా ఆయన నోటీసులో పేర్కొన్నారు. కాబట్టి దీనికి సంబంధించి మధ్యాహ్నం ఆయన మీడియాతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా ప్రస్తుతం అంటే సిపి నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో కూడా అందుకు సంబంధించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వద్ద ఎలాంటి అంటే ఏడు క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి నిజంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దగ్గర ఆధారాలు ఉన్నాయని చేశారు, లేకపోతే నిరాధారణ ఆరోపణలు చేశారని కూడా ప్రస్తుతానికైతే నోటీసులు ఇచ్చారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించి మాజీ ఐపీఎస్ అధికారి, బీఆర్ఎస్ పార్టీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏ ఏ విధంగా స్పందిస్తారని మనం చూడాల్సిన ప్రస్తుతానికైతే ఈ నోటీసులకు సంబంధించి కూడా కొంత చర్చ జరుగుతున్నట్టుగా చెప్పుకోవాలి.
okay, right, thank you Kiran.